ఆమె జన్మం ఆకాశ మబ్బుల్లో వికసించిన చంద్రపుష్పంలా. ఆమె రాకతో భయపడిన జయ యతీశ్వరులు ఈ యువరాణి భవిష్యాన్ని మార్చబోతుంది అన్నారు. శిష్యుల మధ్య పెరిగింది ఆమె. అక్షరాల జ్ఞానం, ధైర్యంగా, మౌనంగా ఆమె మాటల్లో మంత్రాల్లాంటి శక్తి. ఒకరోజు మహాసభలో రాజ్యాభిషేకం జరిగింది. ఆ రాజ్య సింహాసనంపై తొలిసారి కూర్చుంది ఆమె. చీకటికి ఒక వెలుగు తీసుకుని వచ్చింది. పుష్పాలు వికసించాయి, నదులు నవ్వుకున్నాయి. కానీ అంతలోనే ఆకాశంలో చీలిక మొదలైంది. భయం మొదలైంది. ఋషులు శరణం ఇచ్చారు. ఒక పర్వత లోపల భవిష్యత్ దారి చూపించింది. ఆమె పుష్పనాగాలను పిలిచింది. ప్రకృతితో ఒప్పందం కుదుర్చుకుంది. ఒక ఘర్షణ ప్రారంభమైంది. మంచు పర్వతాల గుండా ఆమె సైన్యం సాగింది. దారిలో గుహలు, ప్రతిధ్వనులు, మరుపు గుర్తులు ఎదురయ్యాయి. ఒకసారి ఆమె తన ప్రతిబింబాన్ని చూసింది. కీర్తి వెనుక ఉన్న బాధ, కిరీటానికి తోడు వచ్చే బాధ్యత అర్థం చేసుకుంది. పద్మపు కాంతి ఆమెను తాకింది. ఆ కాంతిలో ఆమెలో మార్పు వచ్చింది. చీకటికి నిద్ర పట్టింది. ఒక కొత్త ఉదయం రాజ్యంలో ఉదయించింది. ఆమె సంధ్య మహారాణి, చంద్రకాంతితో తళతళలాడే శాంతిని ధరిస్తూ ప్రజల హృదయాల్లో చిరకాలం నిలిచిపోయింది.